తిరుపతి మాజీ శాసనసభ్యులు కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అవాస్తవాలు మాట్లాడుతున్నారు. టీటీడీ చైర్మన్గా చేశాడు. ఆయన స్వయాన నేను నాస్తికుడు అని చెప్పుకున్నాడు. అదేవిధంగా తన కూతురి పెళ్ళి క్రిస్టియన్ సాంప్రదాయాలు చేశారు. అంటే నీకు వెంకటేశ్వర స్వామి మీద ఏం నమ్మకం ఉంది? టీటీడీది అంటే నీకు ఏం విశ్వాసం ఉంది? వెంకటేశ్వర స్వామి ఒక నల్లరాయి పీకేస్తే పాలని మాట్లాడినటువంటి మీరు ఈరోజు దయ్యాలు వేదాలు బలించినట్టుగా గోశాల గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. మీరు ఎక్కడదో బయట ఫోటో తీసుకొచ్చారు, వందలాది ఆవులు చనిపోయారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేశారు. ఒక్కసారి చరిత్రలో పోతే పింక్ డైమండ్ గురించి మీరు మాట్లాడిన మాట మర్చిపోయారా? అధికారంలోకి వచ్చాక పింక్ డైమండ్ ఎక్కడుందో తేలేకపోయారు. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ఈరోజు టీటీడీ మీద మీరు చేసేటువంటి ఆరోపణలు నిరాధారం, అర్ధరహితం, మీకు అసలు అర్హత లేదని చెప్తున్నాను. రాజకీయాల్లో ఉండాలి, పబ్బం గడుపుకోవాలి అనేటువంటి తాపత్రంతో చేస్తున్నారు. ఆవులకు జియో ట్యాగింగ్ చేయలేదంటారు. 2668 గోవులకి జియో ట్యాగింగ్ చేశాం. బర్త్ అండ్ డెత్ రిజిస్టర్ గోశాల మెయింటైన్ చేస్తున్నాం. పాత గణాంకాల ప్రకారం వృద్ధాప్యం వలనో, ఇంకేదైనా వ్యాధి వలనో, లేదా ఇంకేదైనా కాన్పు ప్రసవ కష్టాల వలనో నెలకి 10 ఆవులు చనిపోతున్నటువంటిది చరిత్రలో ఉంది. అది రెగ్యులర్గా ఉన్నటువంటి మోర్టాలిటీ రేట్ అక్కడ. అంతేకాకుండా పోస్ట్ మార్టం చేయలేదు ఒక అధిక ఆరోపణ. మనుషులైనా సహజ మరణాలు చేస్తే పోస్ట్ మార్టం చేయరు. గోవులు సహజ మరణాలు పోస్ట్ మార్టం చేయరు. ప్రమాదాలు అనుమానాస్పదంగా ఉంటే పోస్ట్ మార్టం చేస్తారు. నీకు అనుమానాలు ఉన్నాయా? నీకంటే రా, రికార్డ్స్ చూపిస్తాం. రికార్డ్స్ మెయింటైన్ చేయలేదని అసత్యాలు మాట్లాడతాం. గతంలో మీరు చేసిన తప్పుడు పనులు మేము చేయటంలా తిరుపతి తిరుమల దేవస్థానాన్ని ఒక స్ట్రీమ్ లైన్లో తీసుకొచ్చాం. మేము ఈరోజు దేవదేవుడి మీద, వెంకటేశ్వర స్వామి మీద ఒక విశ్వాసంతో, నమ్మకంతో పనిచేస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానాల పవిత్రతను కాపాడేదానికి మేము ఉన్నాం. మీరు ఇంకా ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలు చిత్కరించారు, తిరస్కరించారు. మీరు మీ నాయకుడు ఈ రాష్ట్రాన్ని అలకల్లోలం చేయాలి, ఈ రాష్ట్రంలో అశాంతిని సృష్టించాలి అనే విధంగా పాకులాడుతున్నారు. ఈ రోజున మీరు చేసినటువంటి తప్పుడు పనులకే ఈరోజు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారనే విషయాన్ని మీరు గమనించుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అయినటువంటి పవిత్రతను కాపాడుకునే దానికి సహకారం చేయండి. ఎందుకంటే ఒకప్పుడు మీరు బోర్డు చైర్మన్గా చేశారు, కానీ మీకు ఆ దేవుడు అంటేనే విశ్వాసం లేదని మీరే చెప్పుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ సంస్థ గురించి మాట్లాడటం తగదు. ప్రజల్లో మత విద్వేషాలు సృష్టించే పరిస్థితి తేవద్దు, భయాందోళన కలిగించొద్దు. ఈరోజు అక్కడికి వెళ్ళినటువంటి భక్తులు కూడా గోపూజలు చేస్తున్నారు, సంతృప్తి వ్యక్తపరుస్తున్నారు. అంతేగాని మీలాగా మనకి నెయ్యిని కల్తీ చేసినటువంటి చరిత్ర కాదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని చెప్పేసి వారికి విజ్ఞప్తి తెలుపుతా ఉన్నాం.